స్టాండర్డ్ అంటే
వాక్యం పడట్ల స్టాండ్ లెఫ్ట్ చేస్తే.
దేవుని వాక్యంలో నుంచి దీని కాల్ప సంఘ ప్రార్థన కొరకై ప్రార్థించడానికి ముందుగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి, బైబిల్లో నుంచి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41, 42 వచనాలు ధ్యానం చేయగా తీసుకుందాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41, 42 వచనాలు చదువుదాం. కాబట్టి అతని వాక్యమును అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. చూడుము సహోదరి సహోదరుడా, దేవుని వాక్యంలో మనం గమనించినప్పుడు ఇక్కడ ఆ దినముల్లో మరి దైవజనుడు అపోస్తులలో చేర్చబడినటువంటి వాడు మరి పేతురు అనేటువంటి దైవజనుడు వాక్యం ప్రకటించినట్లుగా చూస్తున్నాం. ఆయన వాక్యము ప్రకటించినప్పుడు అనేక మంది యూదా జనాంగంలో నుంచి మారుమనసు పొంది ప్రభువుని అంగీకరించి పాపములను ఒప్పుకొని బాప్తిసం పొందినట్లుగా చూస్తున్నాం. దాదాపుగా 3000 పైచిలుకు వారు విశ్వసించిన వారిగా ఉన్నారు. వారందరూ కూడా ఒక సంఘంగా, ఆ మొదటి అపోస్తుల సంఘం చూడండి, అక్కడ సంఘం ఏర్పడినప్పుడు దేవుడు వారితో మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ ద్వారా, పేతురు ద్వారా పలుకుచున్నాడు. ఏమని చెప్తున్నాడంటే వారికి ఒక నియమాన్ని, కట్టడను సంఘానికి పెడుతూ వచ్చాడు. 4 విషయాలు అక్కడ బోధించబడుతున్నాయి. మొట్టమొదటి విషయము, అపోస్తుల బోధయందు ఎడతెగకుండాలని, సహవాసమందు ఎడతెగకుండాలని, మూడోది రొట్టె విరుచుట యందు ఎడతెగకుండాలని, నాలుగోది ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండుడి అని రాశాడు. చూడండి, నాలుగో విషయాన్ని మరి ప్రార్థనాంశంగా మనం తీసుకుంటున్నప్పుడు ఇక్కడ ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండుడి అని వాక్యంలో రాయబడింది. ప్రార్థనకు అంత ప్రాముఖ్యత ఉన్నదన్నమాట. అనగా ప్రార్థన మరి ఎడతెగక మానక ఎల్లప్పుడూ మనం చేసేవారు ఉండాలని వాక్యం బోధిస్తుంది. ఇదే మాట పౌలు గారు కూడా మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం చదువుతున్నప్పుడు అక్కడ కూడా ఏమని రాశాడంటే, ఎడతెగక ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. సహోదరులారా, నేను మీకు బోధించినదేమనగా ఎడతెగక ప్రార్థన చేయుడని వాక్యం ప్రకటించబడుతుంది. కాబట్టి ఎడతెగక ప్రార్థన చేయాలంటున్నాడు. ప్రియా సంఘము అయినటువంటి మనము కూడా మరి అపోస్తుల సంఘాన్ని పోలినటువంటి మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనం కూడా ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థన చేసేవారు ఉండాలి. అనగా మానక ప్రార్థన చేసేవారు ఉండాలి, మెలకువగా ఉండి ప్రార్థన చేసేవారు ఉండాలి. మరి ఎల్లప్పుడూ రాత్రి పగలు తేడా తెలియకుండా రేయింబగళ్ళు ప్రార్థన చేసేవారు ఉండాలి, ఆసక్తితో ప్రార్థన చేసేవారు ఉండాలి. చూడండి, ప్రార్థన చేయుట ఎడతెగకుండుడి అంటున్నాడు. ఎందుకు ఈ విషయాన్ని మరి పేతురు గారు పరిశుద్ధాత్మ ద్వారా సంఘమునకు రాయించాడని మనం గమనిస్తే, ప్రార్థన చేయుట ద్వారా ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో మేలులు, ఎన్నో మరి ఉపయోగాలు, మరి ఎన్నో మనకి కార్యములు, గొప్ప కార్యాలు మనం చూడవచ్చు. చూడండి, ప్రార్థన ద్వారా మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి, ఈ దినకాలం మనకు కలిగే మేలేంటి, కొన్నిటిని మనం ధ్యానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. మొట్టమొదట ప్రార్థన ఎడతెగక చేయటం ద్వారా మనకు కలిగే మొట్టమొదటి మేలుల్లో మొట్టమొదటి భాగాన్ని ఒక భాగాన్ని చదువుదాం చూడండి, చదవండి. రోమీయులకు రాసిన పత్రిక, రోమా పత్రిక, అపోస్తుల కార్యముల తర్వాత 10వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12, 13 వచనాలు చదవండి.
యూదుడని, గ్రీసు దేశస్థుడని భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి,
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయువారి అందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
తనకు ప్రార్థన చేయువారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడు ఎవడో వాడు రక్షింపబడును.
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడు ఎవడో వాడు రక్షింపబడును. చూడండి, రాయబడిన భాగంలో నుంచి మనం గమనిస్తే యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు. అంటే వారు వీరని జాతి భేదం లేదు, రంగు భేదం లేదు, కానీ అందరికీ ప్రభు ఒక్కడే ప్రభు అయి ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు వారి నామం పేరిట మనము ప్రార్థన చేస్తేనంట అక్కడ ఎవరు తన నామమున ప్రార్థన చేయుదురో వారందరి ఎడల దేవుడు కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడని వాక్యం రాయబడింది. చూడండి, దేవునికి ప్రార్థన చేయటం ద్వారా మన దేవుడు ఒక విషయంలో ఐశ్వర్యవంతుడు. ఏ విషయంలో మనం సహజంగా ఐశ్వర్యం అంటే మనకేం గుర్తొస్తుంది? వెండి, బంగారములు, డబ్బు, ఇంకా రకరకాలైన పొలములు, భూములు, ఇండ్లు అన్నీ మనకు గుర్తొస్తాయి. కానీ ఇక్కడ దేవుని వాక్యంలో ఏం చెప్తున్నాడంటే కృప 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 చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఆయన దగ్గర ఆయనకు కృపానిధి అని పేరు. ఆయన దగ్గర సమృద్ధిగా దొరికేది ఏంటంటే ఆయన కృప. చూడండి, ఆయన కృప ఎడబాయనిది. 54 యెషయా 10లో చెప్తాడు, పర్వతములు తొలగిపోయినను దద్దరిల్లును నా కృప నిన్ను వీడిపోదు అని చెప్తాడు. చూడండి, ఐశ్వర్యముగా కలిగినటువంటి దేవుడు, ఆయన దగ్గర కృప పొందాలి. ఆ కృపే మనకు ఉంటే అన్ని విషయాల్లో మనల్ని చక్కగా నడిపిస్తాడు.
అందుకని కృప పొందాలంటే ప్రార్థన చేయాలంటున్నాడు. బహుశా బైబిల్లో మనం ఇద్దరు రాజులు ఉన్నారు. ఇశ్రాయేలు రాజుల్లో ఇద్దరు రాజులకు దేవుడు ఎంతో కృప చూపుతూ వచ్చాడు. మొట్టమొదటి రాజు సౌలు, మరి రెండవ రాజు దావీదు. చూడండి, వారు ఏ స్థితి కలిగిన వారంటే మనకి వారిని గురించి కనుక తలంచుకుంటే ఒక రకంగా చెప్పాలంటే సౌలు మరి ఒక రకంగా చూస్తే గాడిదను కాసేటువంటి వాడు, దావీదైతే గొర్రెలను కాసేటువంటి వాడు. ఇద్దరు కూడా ఎంతో మరి స్థితిలో ఉన్న వారిని దేవుడు కాపరులుగా ఉన్నవారిని దేవుని ఇశ్రాయేలీయుల ప్రజలకు కాపరులుగా, రాజుగా దేవుడు ఉన్నత స్థితులకు వారిని తీసుకొని వచ్చాడు. అయితే సౌలు అతనికి ఇచ్చిన కృపను పోగొట్టుకున్నాడు. దావీదైతే అత్యధికమైన కృప వెంబడి కృపను పొందుతూ వచ్చాడు. తనతో పాటు మరి దావీదుకు దేవుడు ప్రమాణం చేస్తాడు, నా కృప సౌలుకు దూరమైనట్లుగా నీకు కానీ నీ సంతానము కానీ నేను దూరం చేయనని వాగ్దానం చేస్తాడు. ఎందుకనగా దావీదు అంత గొప్ప ప్రార్థనాపరుడు. చూడండి, దావీదుకు దేవుని కృప తోడై ఉన్నదంటే దావీదు గొప్ప ప్రార్థన. దినమునకు 7 సార్లు దేవుణ్ణి స్తుతించేవాడు, దినమునకు ముమ్మారు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసేవాడు. ప్రియుడా, మన ఆధ్యాత్మిక జీవితంలో ఒక మాట మనకేం చెప్తున్నాడంటే, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ప్రార్థన చేయుట మనం మానకూడదట. ఎడతెగక ఆసక్తితో ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే ప్రభు యొక్క కృపను పొందుతాం. కాబట్టి మొట్టమొదటి ఆశీర్వాదం, మొట్టమొదటి ప్రయోజనం, మొట్టమొదటి మేలు ఏంటంటే, నీవు నేను కూడా మనమందరం కలిసి కూడా సంఘంతో కలిసి కూడుకొని ప్రార్థన చేయటం వల్ల దేవుని యొక్క కృపను పొందుకునే వారు ఉంటాం. దేవుని కృపా ఐశ్వర్యమును పొందేవారు ఉంటాం. దేవుడే మనకు తోడై ఉండి ఆయన ఐశ్వర్యం చొప్పున ఆయన అత్యున్నతమైనటువంటి గొప్ప కృపను మనకి కృప వెంబడి కృపను అనుగ్రహించేవాడు ఉన్నాడు. రెండో అనుభవం మనం అక్కడ చదువుతుంటే ఏమని రాసిందంటే 13వ వచనంలో చదవండి ఒకసారి. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడు ఎవడో, ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడు ఎవడో వాడు రక్షించబడును.
ఎందుకనగా నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును.
రెండో అనుభవం ఏంటంటే, యేసుక్రీస్తు నామములో మనం గనక మోకరించి ప్రార్థన చేస్తే, ఆయన పేరెత్తి ఆయన నామంలో మనం ప్రార్థన చేసినప్పుడు, అవును కదా, మనం ప్రార్థన చేసిన ప్రతిసారి చెప్తాం, ప్రార్థన అన్ని అంశాలు చెప్పిన తర్వాత చివరిలో ఆయన నామాన్ని ఎత్తిపట్టుకుని ప్రార్థన చేస్తాం, ఆయన నామంలో అడుగుతాం. ఎవరైతే ఆ ప్రభు నామాన్ని ఎత్తిపట్టుకుని ప్రభు నామంలో ప్రార్థన చేసేవారు ఉంటారో వారి ఆత్మలు ఏం రక్షింపబడతాయి. చూడండి, ఈ దినాల్లో మరి యేసుక్రీస్తు ప్రభుల వారు అసలు ఈ లోకానికి రావటానికి గల కారణం, ఆయన నశించిన దాన్ని వెదకి రక్షించుట కొరకు మనుష్య కుమారుడికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎంతో అద్వితీయ దేవుడు, సింహాసనాన్ని విడిచిపెట్టాడు. అవును, నశించుతున్న గొర్రెల పట్ల ఆయనకు ఎంతో ఆనందం. అవును కదా, 99 100 గొర్రెల్లో 99 క్షేమంగా ఉన్నాయి, వాటిని గురించి ఆయనకు విచారం లేదు. తప్పిపోయిన ఒక గొర్రె గురించి ఆయనకు ఎంతో విచారం. చూడండి, తప్పిపోయిన కుమారుడు, తప్పిపోయిన గొర్రె, పడిపోయిన నాణెం, ఆ స్థితిలో ఉన్న వారిని రక్షించడం అంటే ఆయనకు ఎంతో ఆనందం, ఆయనకు గొప్ప సంతోషం. కాబట్టి మనం ప్రార్థన చేస్తే మన ఆత్మలు ఏం చేయబడతాయంటే రక్షించబడతాయి. చూడండి, మరి దైవజనుడైన భక్త్ సింగ్ గారు కూడా మరి లండన్ నుంచి అమెరికాకు ప్రయాణం చేస్తున్నప్పుడు తాను కూడా మరి ఆ ఓడలో ప్రయాణం చేస్తున్న స్నేహితులు ఒక ప్రార్థన కూడికకు భక్త్ సింగ్ గారిని ఆహ్వానించినప్పుడు మరి ఆ ప్రార్థన కూడికలో పాటలు పాడారు. వాక్యం ధ్యానం చేసిన తర్వాత కూడా అందరూ కలిసి దైవజనుడు చెప్పిన మాట ప్రకారం ప్రార్థన చేయడానికి మోకరించినప్పుడు మరి భక్త్ సింగ్ గారు అటు ఇటు చూసినప్పుడు ఎవ్వరు కూడా కళ్ళు తెరిచలేరు. మరి అందరూ కూడా మోకరించున్నారు. ఆ విషయాన్ని చూసినటువంటి దైవజనుడైనటువంటి భక్త్ సింగ్ గారు ఆ దినముల్లో ఆయనకు అప్పటికి మారు మనసు లేదు, రక్షణ లేదు. ఆయన ప్రభు నామమున ఆయన కూడా మరి తల వంచి మోకరించి ప్రార్థన చేయటాన్ని బట్టి దేవుడు ఆయన దర్శించి ఒక వాగ్దానం, ఒక మాట, ఒక స్వరం ఆయనకు వినపడేదట. ఇదిగో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నానని చెప్పాడు. ఆ విధముగా భక్త్ సింగ్ గారు ఆ స్వరాన్ని విని ఎప్పుడు చూడని సంతోషాన్ని తను పొందుకొని తన ఆత్మ లండన్లో ఉండగానే మరి మారు మనసు రక్షణ పొంది 1934 సంవత్సరంలో ఆయన రక్షణ తీర్మానం చేసుకొని విశ్వసించి బాప్తిజం పొంది తర్వాత దేవుని సేవను కొనసాగించిన వాడిగా ఉన్నాడు. కాబట్టి ప్రభువు నామమున ఎవరు ప్రార్థన చేస్తారో వారిని మనము మరి ఆత్మలు రక్షించుకోవాలి. అందుకే చెప్తాడు దావీదు కీర్తనలో 2వ అధ్యాయం 8వ వచనము కూడా భక్తుడైన దావీదు సెలవిస్తాడు. ఏమని సెలవిస్తాడు చదవండి. దావీదు కీర్తనలు 2వ అధ్యాయము 8వ వచనము, అడుగుడి జనములను నీకు నేను సొత్తుగా ఇచ్చెదను. ఒకసారి చదువుదాం చూడండి. దావీదు కీర్తనలు 2వ అధ్యాయము 8వ వచనాన్ని. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను.
అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమి దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను.
అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను అంటున్నాడు. కాబట్టి చూడండి, మనం అడిగితే అనేక మందిని దేవుడు రక్షిస్తాడు. మన పొరుగు వారిలో, మన బంధువుల్లో, మన స్నేహితుల్లో, మన కుటుంబీకుల్లో ఎందరికో అన్ని జనులుగా లోకంలో ఉన్నవారు, మన ప్రాంతవాసుల్లో అనేక మందికి రక్షణ లేదు. కనుక మనం ప్రార్థన చేస్తే అనేక ఆత్మలు రక్షించబడతాయి. రెండో అనుభవం, రెండో ప్రయోజనం చూడండి, మనం ఆశ కలిగి ఉంటాం, అబ్బా వారు రక్షణ పొందితే బాగుండే, వీరు రక్షణ పొందితే బాగుండే, వారు యేసయ్యని నమ్ముకుంటే బాగుండే అని అంటుంటాం. కానీ వారు నమ్ముకోవాలంటే మనం వారికి సువార్త ప్రకటించడంతో పాటు భారం కలిగి మనం ఎడతెగక ఏం చేయాలి? ప్రార్థన చేసేవారు ఉండాలి. అప్పుడు దేవుణ్ణి అడిగితే దేవుడు అనేక ఆత్మలను ఆయన సమకూరుస్తాడు. తన ప్రజలను ఏలువేసి పిలుస్తాడు. జనములను స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇస్తాడు ఆయన. కాబట్టి ప్రియుడా, ఆధ్యాత్మిక జీవితంలో రెండవ ప్రయోజనం ఏంటంటే ఆత్మలు రక్షించబడతాయి. త్వర త్వరగా చూసుకుందాం దేవుని వాక్యంలో ఇంకొక మాట కొరకాయ కనిపెట్టుకుని ఉందాం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో చదువుదాం చూడండి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14 వచనం.
మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా?
మీలో ఎవడైనను రోగి ఉన్నాడా?
అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను.
అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను.
ప్రభు నామమున అతనికి
ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును.
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును.
ప్రభు అతన్ని లేపును.
ప్రభు అతన్ని లేపును.
అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును.
అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును.
మీ పాపములు ఒకరినొకడు ఒప్పుకొనుడు.
చాలు చాలు. చూడండి, దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు ఒకరికొకడు పాప క్షమాపణ నొందుతాడు. చూడండి, ప్రభువు నామమున ప్రార్థన చేస్తే రోగి ఏమవుతాడని రాసిందంటే స్వస్థత. చూడండి, ఇప్పటి వరకు రెండు అంశాలు చూస్తూ వచ్చాం. ప్రార్థన చేయటం ద్వారా దేవుని కృపా ఐశ్వర్యమును బట్టి కృపను అనుగ్రహిస్తాడని, రెండవది అనేక ఆత్మలను రక్షిస్తాడని మనం చూసాం. మూడో అనుభవం ఏంటంటే, రోగి అయిన వారి యొద్దకు వెళ్ళి మనం కనుక ప్రార్థన చేసేవారు ఉంటే, రోగుల కొరకు, అనారోగ్యం కొరకు ఉన్నవారి కొరకు, వ్యాధిగ్రస్తుల కొరకు మనం ప్రార్థన చేస్తే మూడో ప్రయోజనం ఏంటంటే, ప్రార్థన పరమవైద్యుడి యొక్క స్వస్థతను అనుగ్రహించింది. నిజంగా మనము బైబిల్ గ్రంథంలో హిజ్కియా అనే ఒక భక్తుడు, ఆయనకు భయంకరమైనటువంటి వ్యాధి కలిగింది. యెషయా గ్రంథం 38 అధ్యాయంలో, రాజుల గ్రంథంలో మనం ఆయన గురించి ధ్యానం చేసినప్పుడు ఆయన గురించి రాయబడిన మాటలు బహుశా చాలా గొప్పవి. ఆయన వ్యాధి కలిగి మరణానికి పాత్రుడై ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో గోడ తట్టు తిరిగి కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించాడు. ప్రార్థించినప్పుడు యెషయా ప్రవక్త ద్వారా తెలుపబడిన ఆ మాటలను మరలా వెనక్కి తీసుకుని తన ఆయుష్కాలాన్ని దేవుడు పొడిగిస్తూ వచ్చాడు. 15 సంవత్సరముల ఆయుష్కాలం పొడిగించాడు. అంతేకాదు, అతన్ని స్వస్థపరిచాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు! బైబిల్లో ఎందరినో మరి ప్రార్థన చేసినప్పుడు అనేకులు స్వస్థతలు పొందారు. పౌలు మరి పేతురు అత్త జ్వరంతో బాధపడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు కపెర్నహూములో మరి లోపలికి ప్రవేశించి తండ్రి నామమున ప్రార్థన చేసినప్పుడు పేతురు అత్త స్వస్థపరచబడింది. చిన్న బైబిల్లో పౌలు ప్రార్థించగా కొందరు స్వస్థపరచబడ్డారు. పేతురు ప్రార్థన చేయగా మరి స్వస్థతలు అనేక మంది పొందుకున్నట్లుగా బైబిల్లో చూస్తున్నాం. పక్షవాయువు కలిగిన వారు స్వస్థపరచబడ్డారు. మరి 12 సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ స్వస్థపరచబడింది. మరి ఇంకా బైబిల్లో మరి గుడ్డివాడు స్వస్థ పొందుకున్నాడు, చూపు పొందాడు. మరి ఊసకాళ్ళు చేతులు కలిగిన వాడు స్వస్థ పొందాడు. బైబిల్లో ఎందరినో 10 మంది కుష్ఠరోగులు స్వస్థత పొందారు. ప్రార్థన ద్వారా స్వస్థత కలుగుతుంది. కాబట్టి ప్రియుడా, మనము పట్టు విడవక రోగులైన వారిని మనం ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనా సహాయాన్ని వారి కొరకై మనం వేడుకునే వారు ఉండాలి. మనం ఏ సహాయం చేయలేము, కానీ మరి ప్రార్థన చేయటం ద్వారా వైద్యం అందించిన వారు అవుతాం. ఏ వైద్యం అంటే స్వస్థత అనే వైద్యం అందించబడే వారు ఉంటాం. కాబట్టి మూడో అనుభవం ప్రార్థన చేయటం ద్వారా మొట్టమొదటి అనుభవం కృపను పొందుతాం, రెండో అనుభవం రక్షించబడతాం ఆత్మ, మూడో అనుభవం ఏంటంటే స్వస్థతలు కలుగుతాయి. చూడండి, పౌలు తన విషయంలో కూడా మరి దేవుడు ఎంతగానో పౌలును వాడుకొని అనేక మంది స్వస్థత కొరకు మరి పోప్లి అనేటువంటి మరి రక్తభేదితో జ్వరంతో మిలితే అనే ద్వీపంలో ఉంటున్నప్పుడు ఆ ద్వీపాన్ని వెళ్ళినప్పుడు అతని కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతన్ని స్వస్థపరిచాడు. కాబట్టి ప్రభువు నామమున మనము ఆయన నామంలో ఎత్తుపట్టుకొని ప్రార్థన చేస్తే స్వస్థతలు కలుగుతాయి.
ఇది ఒక గొప్ప ప్రయోజనకరం, మేలుకరం. మూడో విషయం, నాలుగో విషయానికి కనుక వస్తే ఇక్కడే యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 17వ వచనాన్ని చదువుదాం. చదవండి 17వ వచనం.
ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు.
ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు.
అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చెను, భూమి తన ఫలమిచ్చెను
అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమునిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను. చూడండి సహోదరి సహోదరుడా, చూడండి ఇక్కడ ఏలియా ప్రార్థన చేసినట్లుగా చూస్తున్నాం. ఏలియా చూసినప్పుడు మన వంటి స్వభావం కలిగిన వాడే అయినప్పటికీ చూడండి, ఆయన ప్రార్థన చేస్తే 3.5 సంవత్సరాలు భూమి మీద వర్షం పడలేదు. మరలా తిరిగి ప్రార్థన చేయగా వర్షం పడింది. అంతేకాదు, ఆయన మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షమునిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను. ప్రియా సహోదరి సహోదరుడు, దేవుని వాక్య ప్రకారం ఏంటంటే మరి ప్రార్థన చేస్తే మనము ప్రకృతిని కూడా శాసించే శక్తిని పొందగలుగుతాం దేవుని యొద్ద నుండి. నిజంగా ఆ దినంలో మోషే మరి వారు ప్రయాణంలో ఐగుప్తు నుండి వారు ప్రయాణమై వస్తున్నప్పుడు ఇశ్రాయేలీల జనాంగానికి మరి ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చినప్పుడు మోషే ప్రార్థన చేస్తే సముద్రం రెండు పాయలుగా చీల్చబడింది. యెహోషువ కాలంలో యొర్దాను నది చీల్చబడటంతో పాటు 6 నెలలు వారు నడుచుకుంటూ వెళ్ళిందే కాక మరి అంతేకాకుండా వారి జీవితాల్లో సూర్య చంద్రులు ఆపినట్లుగా ఒక దినము చూస్తున్నాం. చూడండి, ప్రకృతిని శాసించగలిగేటువంటి శక్తిని కూడా మనం పొందగలుగుతాం. వర్షం ఇస్తుంది, భూమి తన ఫలమునిస్తుంది, పంటలు పండించే అవకాశం, భూసారమును కలిగే అవకాశం మనం చూడొచ్చు. కాబట్టి 4 అంశాలు మనం చూస్తూ వచ్చాం. మరి ప్రార్థన చేయటం వల్ల కలిగే ప్రయోజనాలు. చివరిగా ఇంకొక అంశాన్ని చూసుకొని మనం ప్రార్థన చేసుకుందాం. చూడండి, మార్కు సువార్త 9వ అధ్యాయము, మార్కు సువార్త 9వ అధ్యాయం చివరిగా ఒక అంశాన్ని చూసుకుందాం. మార్కు సువార్త 9వ అధ్యాయం 28, 29 వచనాలు, పేజీ నెంబర్ 40లో రాయబడింది నూతన నిబంధనలో. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దెయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమి? ఏకాంతమున ఆయన అడిగిరి. అందుకు ఆయన, ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనా ఈ విధమైనవి వదిలిపోవడం అసాధ్యమని వారితో చెప్పెను.
చెప్పెను.
ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి ఇక్కడ మరి బాల్య దినముల నుంచే నురుగులు కక్కుచు, మరి రాళ్లతో గీసుకుంటూ, నీళ్లలో పడుతూ, అగ్నిలో పడుతూ, సమాధుల్లో నివసిస్తున్నటువంటి ఒక భయంకరమైనటువంటి ఒక కుమారుడి విషయంలో తండ్రి ఎంతో వేదన చెందాడు. మరి ప్రార్థన సహాయాన్ని కోరాడు. ప్రార్థన చేస్తే స్వస్థత వస్తుందని యేసయ్య శిష్యుల యొద్దకు తీసుకొని వస్తే ఆ శిష్యులు వారి కొరకు ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే అతనికి పట్టినటువంటి అపవిత్రాత్మ, ఆ దెయ్యపాత్మ వెళ్ళలేదు. అపవాది ఆ శోధిస్తూనే ఉంది. అయితే కొంత సమయానికి ఆ తండ్రి యేసు ప్రభుల వారిని వేడుకుంటాడు, అయ్యా నువ్వైనా కనికరించి నా బిడ్డను రక్షించమని ప్రార్థన చేసినప్పుడు, మరి యేసయ్య తండ్రి నామంలో ప్రార్థన చేసినప్పుడు బిగ్గరగా కేకలు వేసి కింద పడి చనిపోయిన వాడిలాగా బాలుడు పడిపోయినట్లుగా చూస్తాం. అయితే ప్రభు అతని చెయ్యి ఎత్తిపట్టుకోవటం వల్ల మళ్ళా తిరిగి బాగా అయిపోయి స్వస్థత పొందిన వాడిగా ఉంటాడు. తను బాగు చేయబడతాడు. తనలో ఉన్నటువంటి ఆ అపవిత్రాత్మ, ఆ దురాత్మ, ఆ దెయ్యపాత్మ వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నాం. కాబట్టి శిష్యులు ఇంటికి వచ్చిన తర్వాత యేసు ప్రభులు వారిని అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారంటే, అయ్యా మేమెందుకు మరి ఆ దెయ్యమును వెళ్ళగొట్టలేకపోయాం, ఆ అపవిత్రాత్మను ఎందుకు దూరపరచలేకపోయాం అంటే, ఏమైనా ఇలాంటి కార్యం మీకు జరగాలంటే ప్రార్థన వలనే కానీ మరి దేని వలనను ఇది వదిలిపోట అసాధ్యమని చెప్పాను. ప్రార్థన వలన అపవిత్రాత్మలను మనం వెళ్ళగొట్టవచ్చు. ఉదాహరణకు అపొస్తలుల కార్యంలో కనుక గమనిస్తే దెయ్యం పట్టినటువంటి సోదిగాండ్రు ఉన్నటువంటి వారిని కనుక మనం చూస్తే, పౌలు ఆ దినములో వారి ఎదుటికి పలుసార్లు ఆ సోదిగాండ్రు, ఆ భూతోను దెయ్యం పట్టినటువంటి వారు ఆయన ఎదుటికి వచ్చేటప్పుడు ప్రభువు నామమున గద్దించగా అతనిలో ఉన్న అపవిత్రాత్మ, ఆమెలో ఉన్నటువంటి అపవిత్రాత్మ వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన ద్వారా మనము ఇంకొక ప్రయోజనం ఏంటంటే అపవిత్రాత్మలను, దెయ్యములను వెళ్ళగొట్టవచ్చు. కాబట్టి చూడండి, ప్రభువు నామమున అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయి. అయినా ఈ దినకాలపు సంఘ ప్రార్థన ద్వారా ప్రభువు మనకు ముందుకు నాలుగైదు అంశాలు తీసుకుని వచ్చాడు. ప్రార్థన చేయటం ద్వారా కృప ఐశ్వర్యమును పొందొచ్చని, ప్రార్థన చేయటం ద్వారా అనేక ఆత్మలను మనం రక్షించుకోవచ్చని, ప్రార్థన చేయటం ద్వారా రోగి అయిన వారు స్వస్థత పొందొచ్చని, ప్రార్థన చేయటం ద్వారా మరి ప్రకృతిని శాసించగల శక్తిని పొందొచ్చని, ఐదవదిగా ప్రార్థన చేయటం ద్వారా అపవిత్ర ఆత్మను వెళ్ళగొట్టొచ్చని ఈ దినకాలపు వాక్యం ద్వారా మనతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఇట్టి శ్రేష్టకరమైనటువంటి మేలుకరమైన అనేకమైన ప్రయోజనాలు ప్రార్థన చేయటం ద్వారా ఉన్నాయి కనుకనే ప్రభు ఆ కట్టడిని, ఆ నియమాన్ని మన ముందుకు తీసుకుని వచ్చాడు. అందుకనే మనం సంఘముతో కలిసి ఏకాంతముగా మరి అరణ్యంలోనూ మరి ప్రభు ప్రార్థించినట్లుగా మరి మన జీవితంలో కూడా ఉదయం మొదలుకొని మరి సాయంత్రం వరకు పగలు రాత్రి తేడా తెలియకుండా మరి సంఘ ప్రార్థనలోను, మరి ఏకాంత ప్రార్థనలోను, కుటుంబ ప్రార్థనలోను, వ్యక్తిగత ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలు మనం రకరకాలుగా ప్రార్థనలు చేసేవారు ఉండాలి. ప్రార్థన సహవాసం మనం కలిగిన వారు ఉండాలని ఆ మొదటి సంఘము ద్వారా మనల్ని హెచ్చరిస్తూ వచ్చాడు. కాబట్టి ఈ అనుభవాన్ని మనం కలిగి ఉందాం, అనేకమైన మేలులను మనం పొందుకునే వారిని ఉందాం. ప్రభు ఈ కొద్ది వాక్యాన్ని దీవించిన గాక, ప్రభు మనకు సహాయం చేయను గాక. దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.